అక్క, ఇప్పటి వరకు మీ అమ్మ నువ్వు పర్సనల్గా మాట్లాడు, పర్సనల్గా మీన్స్ ఎప్పుడన్నా మీ అమ్మ నువ్వు ఒకరి మీద ఒకరు ఏడ్చుకొని సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఏదన్నా సిచ్యువేషన్లో ఏదన్నా తలుచుకొని ఏడ్చిన సందర్భం?
మా అమ్మ మా నాన్న నా చిన్నతనం నుంచి పని చేసేటోళ్ళు. మా అన్నయ్యలు కూడా సపోర్ట్గా ఉండి అన్ని చేసినప్పుడు ఏ బాధ లేదు. ఇప్పుడు మా అమ్మ మా నాన్న చాలా ఇబ్బంది. మా అన్నయ్య చనిపోవడం వల్ల మా వదిన అసలు ఇంటికి కూడా రావట్లేదు. ఏమన్నంటే మా అమ్మను మా నాన్న బయటేస్తుంది. మా అమ్మ వాళ్ళు అట్లాంటి వాళ్ళు కారు. మా నాన్న కష్టం చేసి కూడా ఒకరిని సాదేటోడు కానీ స్వార్థంగా ఉండేటోడు కాడు.
బయట వేస్తుందంటే ఏ విధంగా అక్క? బయట వేస్తుందంటే మంచోళ్ళు గారని బయట వేసుడా?
ఆమెకు ఆస్తి పంపకం కావాలి.
ఏముంది అన్నాడు, ఉందే ఒక ఎకరం.
ఇప్పుడు చిన్న అమ్మాయి పైసలు ముసలైన కొలకాని
చిన్న అమ్మాయి మా చిన్న చెల్ల లవ్ మ్యారేజ్ చేసుకొని పోయింది. ఆమె కొన్ని పైసలు మా అమ్మ వాళ్ళ కాడ ఉండే. ఏదన్నా ఉంటే ఇద్దరి మధ్య, మా అన్నయ్య మధ్య, మా నాన్న మధ్యనే ఉండేది. ఏదన్నా విషయం ఉంటే మా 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 వాళ్ళ మాకు ఎవరికి చెప్పేటోళ్ళు కారు.
వాళ్ళే చూసుకున్నట్టు లేదున్నా.
ఫ్యామిలీ విషయం మొత్తం మా అన్నయ్యకి మా మా నాన్నకే తెలుసు. మా అమ్మని గిట్ట ఇన్వాల్వ్ కానియాడు మా అన్న. మా పెద్ద అన్న ఏదంటే అదే వేదం. మా నాన్న కూడా అది కావాలరా అది కొనుక్కుందామంటే అది కొనేసేటోళ్ళు.
పెద్దన్న
అలాంటి ఫ్యామిలీ ఆగమైంది.
పెద్దన్నతోనే లాస్ట్ అయింది అనుకోవచ్చాక.
ఇప్పుడు వీళ్ళు కవర్ కావాలంటే మా చిన్న తమ్మునికి అంత ఓపిక లేదు. వానికి యాక్సిడెంట్ అయింది మొన్న.
జర అవును, తలకాయకు దెబ్బ తాకిందంట.
ఫ్యామిలీని మెయింటైన్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి.
అవును,
మా నాన్నకు అంత ఇప్పుడు మా నాన్న చాలా అన్ని ఏదున్నా ఎవరన్నా కోపడ్డా ఏం చేసినా కూడా అంత ఓపికతోని నడిపించేటోడు. అలాంటి మా నాన్నకి ఇప్పుడు అంత లేదు.
ముసలాయన అవుతుండు కాబట్టి ఓపిక అనేది ఉండదు. జర్రా మనం ఏమన్నా మందులు ఏమైనా తీసుకుంటాడా? ఏం లేదా? షుగర్ బీపీ ఇట్లా ఏం లేదు?
ఆహా ఏం లేదు.
ఏం లేదు. ఇక ఎంతున్నా ముసలాళ్ళు అయినా కొద్దికి కొంచెం ఓపిక అనేది తగ్గిపోతుంటది. ఇప్పుడు ఇంట్లో ఓపిక ఉన్న వాళ్ళు ఎవరు లేరు నాకు తెలుసు.
ఈయనకు చిన్న మొన్నటిదాకా ఓపుకుండే. వినాయక చవితి
మా అన్నయ్య సంవత్సరికం చేస్తంటే
సంవత్సరిక నాడే కుల పెద్ద మనిషిని తీసుకురాని పోయిండు. పోయి తీసుకొని వస్తుంటే వినాయక చవితి ఆ రోజు బండి వీళ్ళ ఊర్లోనే ఆ గుడి దగ్గరనే కొద్దిగా వస్తుంటాను, ఆ బైక్ టు బైక్ యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయింది.
అయ్యో.
అయితే వాళ్ళందరూ కుల వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం వస్తారు అని చెప్పేసి మేము అన్నీ అరేంజ్ చేసినాం, బల్లాలు గిట్ట వేసి కుర్చీలు వేసుకొచ్చారు.
యాక్సిడెంట్ అయ్యి వానికి ఆరు లక్షలు అయింది.
వస్తుండని చెప్పిండు. బావ వస్తాను తీసుకొస్తాను అన్ని అరేంజ్ అయ్యి బాగుంటే చేసిన. ఒక గౌన్ల పిల్లగాడు తెలిసిన అతను, అన్న ఇట్లా సంగతి మీ బామ్మ దెబ్బ తాకిందిరా మరి స్పాట్లో పోయేసరికి ఒక్కటి దగ్గరకు వచ్చి నాతో లేడు.
అయ్యో.
తెల్లంగి నల్ల ప్యాంటు ఇట్లా అది పచ్చ ప్యాంటు.
ఇట్నే అమాంత తీసుకొని ఆటోలో కూర్చోబెట్టుకున్న బ్లడ్ మొత్తం కారుతూ ఉంది. ఈ ముక్కలకే నోట్లకే చెవులకే మొత్తం కారుతూ ఉంది. అసలు మన మేకపోతుని కొత్తగా పోత చేసిన అట్లా అంత ఘోరంగా ఇక బతకాడు అని చెప్పేసి అన్నారు. అంబులెన్స్ దంతాల పెళ్ళి పోయిన దాకా టబ్ స్టేషన్ దగ్గర పోయినాక అంబులెన్స్ వచ్చింది.
ఉమ్.
పోయి గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాక ట్రీట్మెంట్ చేశారు. ఆయనను ఏ నా వల్ల కాదన్నారు. అప్పుడు వేరే హాస్పిటల్ తీసుకుపోయినాం, ఆడ నా వల్ల కాదన్నారు.
ఉమ్. ఉమ్.
ఎవరి నుంచి అవుతుంది ఏం కథ అని చెప్పేసి అని ఇది మా ఊరి ఒక సర్పంచ్ చేసిన అతనికి ఫోన్ చేసిన, బాబు గిట్ట సంగతి ఇట్లా అక్కడ కూడా పోయినాం.
ఉమ్.
ఆడ నా నుంచి కాకపోతే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఈ హాస్పిటల్
మెడికవర్
మెడికవర్ హాస్పిటల్ అర్జెంట్ చేసింది. ఒక రోజుకి వచ్చే వచ్చేసి అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
అమ్మో,
వాళ్ళు
డాక్టర్ ఒకటే గ్యారంటీ చెప్పిండు, మీ మీ బామ్మర్దిని క్షేమంగా తోలే బాధ్యత నాదన్నాడు, మాట ఇచ్చిండు.
మాట ఇచ్చిండు.
కానీ ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ తర్వాత మాత్రం నీకు మాట ఇస్తా, అప్పటిదాకా నేను మాట ఇవ్వలేను, నా వల్ల కాదని చెప్పిండు. అన్నం లేదు ఏం లేదు, అసలు నా చేతులకి అంతా బ్లడ్ అయిపోయింది అంతా.
ఉమ్.
ఇక ఆడికి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్ని బట్టలు ఇట్లా కొనుక్కున్నాం ఆడికి.
ఉమ్.
ఇక మా కన్ను రోజు తీసుకురావాలి తీసుకుపోవాలంటే మా ఇబ్బందికరంగా ఉంది. రోజుకి అరవై డెబ్బై వేలు కావాలి.
ఏడైదు హాస్పిటల్ సూర్యాపేట, వరంగల్.
కాదు వరంగల్
వరంగల్ దగ్గరేనా మీకు? ఏం
దగ్గర అంటే ఒక ఎనభై కిలోమీటర్లు.
ఎనభై కిలో. అదే అదే. ఆ.
మా ఇంటికి ఫోన్ చేసింది, మా అన్నయ్య ఫోన్ చేసి అన్నయ్య గిట్ట సంగతి నాకు రూపాయి బిల్లలు ఎట్లున్నా ఒక నాకు ఇరవై వేలు కావాలంటే మా అన్న ఏం చేసి మా అమ్మల కాడ ఉంటే పైసలు నాకు ఫోన్ పే చేసి ఇరవై వేలు తీసుకున్నా.
ఉమ్. ఉమ్.
ఇరవై వేలు తీసుకుని వీళ్ళని తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయండి సార్ అని చెప్పి ఫైల్ మీద సంతకం పెట్టి ఏదున్నా నువ్వే బాధ్యుని అని చెప్పేసాను.
ఉమ్.
నా దగ్గర సైన్ పెట్టించుకున్నాడు.
ఉమ్.
ఈమె చిన్న పాప చిన్న పిల్ల ఉంది మాకు, ఈమెకు వాళ్ళ ఏసీలో పేషెంట్ ఏమంటే ఒక్కడే ఉండాలి, అది కూడా ఎవరు బయట ఉండాలి, అది లోపల కాదు.
ఉమ్. ఉమ్.
ఆయన దగ్గర పోవాలంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి మన అంబేద్కర్ బొమ్మ కాంచి రైస్ మిల్ దగ్గర నుంచి ఎటు తిరిగి మళ్ళీ ఇటుకే రావాలి, సుడి తిరిగి రావాల్సిందే, ఎటు తిరిగినా సుడి తిరిగి రావాల్సిందే.
చుట్టూ తిరిగి రావాలి.
ఆయన దగ్గర పోయి ఒక మనిషి పోవాలి, తెలిసిన వ్యక్తి మాత్రమే.
ఉమ్.
ఇప్పుడు మీకు తెలుసు ఆయన మీ ఏ రూమ్లో వేసిరే కథ, ఆయనకు ఒకటి సపరేట్గా బెడ్, ఏసీ గీసీ. తర్వాత ఆయన ఎనిమిది రోజుల తర్వాత కొద్దిగా సోయి వచ్చింది.
ఎన్ని రోజులకు కవర్ అయ్యండి అన్న? ఉమ్.
ఆడికి పోయినాక
చాలా రోజులు, నెల రోజులు పట్టింది.
నెల రోజులు పట్టింది.
ఎనిమిది రోజుల తర్వాత కొద్దిగా సోయి వచ్చింది.
ఆ.
ఎనిమిది రోజుల తర్వాత కొద్దిగా సోయి వచ్చినాక ఆయన ఏం చేసిండు అన్నాడు కదా, డాక్టర్ అన్నాడు కదా, బాబు చాలా వరకు కవర్ అయిపోయింది, కొద్దిగా మెడిసిన్ రాస్తున్నా, దీంతో కవర్ అవుతుంది, అప్పుడే మనకు పాలు కానీ పాలతో పంపేయడానికి పాలతోటి కానీ బెడ్తోటి కానీ మేము తినిపిస్తా ఉన్నాం, మీకేం బాధలేని చెప్పాను నేను.
కడుపులోకి పంపేయడానికి. ఉమ్.
ఎట్లా ఈ ఎవరిని చేసేసి అడిగినా ఎవరిని వీళ్ళు తెలిసిన బంధుత్వాలందరూ అడిగినా వాళ్ళ సహాయ శక్తులు వరకు ఒకరు.
ఉమ్. అన్నదమ్ములు ఉన్నారు కదా, అన్నదమ్ములు ఏం?
మా
ఇక అన్నదమ్ములు అంటే ఒక నిమిషం చెప్పు, సహాయశక్తులు ఉన్న వీళ్ళ దగ్గర ఉన్న చుట్టాలందరూ నాకు ఒక లక్ష రూపాయలు ఇచ్చిన కానీ యాభై వేలు ఇచ్చిండు.
ఉమ్.
మరి నేను ఈ ఊళ్ళకే కొన్ని ఒక అరవై డెబ్బై నుంచి తీసుకుపోయాను.
ఉమ్.
ఇక బయట ఇట్నే తీసుకుపోతూ తీసుకుపోతూ ఆయన ముసలాయన బంగారం కుదబెట్టి నిన్ను కుదబెట్టుకుంటూ ఇక వీళ్ళ చుట్టుపక్కల చాలామందిని అడిగిండు.
ఉమ్.
ఊళ్ళో రైతులు కొంతమంది తెలిసిన వాళ్ళు, ఇప్పుడు మేజర్గా సర్పంచ్ ఎలా పడతాను నేను నాకు అని చెప్పేసి ఆయన ఒక కొన్ని డబ్బులు ఇచ్చిండు.
ఉమ్.
అవన్నీ తీసుకుపోయి లెక్కలేసిన తర్వాత అలా కొద్దిగా అప్పటికిప్పటికి అప్పుడు చూసి బాగా నేను ఇప్పుడు ఇంటికి పోదాం పా బాగున్నాడు.
ఉమ్. సెట్ అయింది జరా.
అప్పుడు చెట్టు అయింది. ఈ ఈ ఏలు ఫింగర్ పెట్టిన కరెంటు ఉంటుంది కదా, ఈ ఒడే బికేషన్ ఎన్ బికేషన్ బాగా ఇంటికి పోదాం పని బయటకు వెళ్తాను.
ఉమ్.
ఈ ముక్కు కొద్దిగా ఇటు క్రాస్ అయింది. ఈ ముక్కు ఆపరేషన్ చేయాలి,
ఓకే.
ఎట్లా ఏం చేయాలని ఆలోచన చేసి బాగా పెద్ద బాధతో ఉన్నాడు.
ఉమ్.
ఆయన చూస్తాను ఏడిపోతుంది, ఇటు చూడపోతున్న పరిస్థితులు ఉన్నాయి. ముసలైన కాడ పైసలు కనీసం వీళ్ళకు భోజనంగా మంచిలు తిని ఆడ కొనుక్కునే పరిస్థితులు లేదు. ఆడ అది ఘోరాత ఘోరమైన పరిస్థితి ఉన్నది. అడగరా అని అందరిని అడిగినాం, దేవుని దయల పైసలు పుట్టినాయి, వెనక ముందైనా పైసలు పుట్టినాయి. లాస్ట్ టైం ప్రతి ఒక్క బిల్లు ఇవ్వడంతో సహా రేపు సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని
ఉమ్. ప్రతి ఒక్క బిల్లు సేవ్ పెట్టుకున్నారు.
పెట్టుకోరని చెప్పేసి అని నేను నేనున్నా లేకున్నా నాకు ఎట్లా ఎవరు మనం అందరూ ఉంటే పైసలు పుట్టవు, ఫోన్లతోటి మనం నడిపితే కాదు, అది ఊర్లోకే పోవాలని చెప్పేసి అని నేను మా మామ వీళ్ళని ఉంచి ఇక ఆడిని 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 తీసుకురాని ఇక మా ఇంత బంగారం నాకు మాది ఇంత కుదబెట్టి మళ్ళీ ఇన్ని పైసలు తీసుకొచ్చి డిశ్చార్జ్ అయ్యే రోజు ఇన్ని పైసలు పెట్టుకొని ఆడికి ఇంటిని అక్కడ హాస్పిటల్ ఈయన దెబ్బ తాకిన కాంచి మొదలు పెడితే ఇంటికి తీసుకొచ్చి ఈరోజు మొన్నటి కూడా రీసెంట్ దాకా కూడా
అవును. ఉమ్. పెడతానే ఉన్నారు.
పెడతాను.
ఎంత అయిందన్నా ఓవరాల్గా?
ఆ రోజు మేము హాస్పిటల్లో బిల్లు కట్టింది ఆరు లక్షల రూపాయలు కట్టినాం మొత్తం ఇంటికి వచ్చేసరికి.
ఇంటికి వచ్చేసరికి
మళ్ళీ నాకు టెస్టుల కోసం మరి వేరే హాస్పిటల్ మళ్ళీ
ఓ ఏడు ఏడు ఏడున్నర కావచ్చా మొత్తం ఓవరాల్గా?
ఎనిమిది నాకు
ఇప్పుడు ఎట్లా ఆ యాక్సిడెంట్ అయినప్పటి నుంచి మైండ్ ఏమన్నా
కొద్దిగా నన్ను నత్తి వస్తూ ఉంది,
మైండ్ అంటే వాడు కోపం కోపం ఏదన్నా మనం రెండు సార్లు అన్నాం అనుకో నిమ్మలంగా అనాలి. ఏదన్నా కొంచెం టెన్షన్తో చెప్పినా లేకపోతే మనం ఏదన్నా కోపంతో గజ్జేయకంటే ఆయనకి కోపం ఎక్కువ వేసి పెడతానే ఉన్నాడు.
అంటే యాక్సిడెంట్ ముందు కూడా అట్లనే ఉండేటోడా?
అంత ఫ్రీగా ఉండకపోయి
అలాంటి వాడు కాదు అప్పుడు. కొంచెం ఓపికతోటి వెళ్ళిపోయేది. మనం ఏదైనా గద్దిస్తే అది ఆడ ఇడిచిపెట్టిపోయేది, కానీ ఇసిరి కొడతాడు దేన్ని తీసుకుని ఏది పెడితే అది దాన్ని తీసుకొని.
డాక్టర్ చెప్పింది ఆల్రెడీ ఈయనకు కొద్దిగా, ఎందుకంటే పవర్ఫుల్ మంద టాబ్లెట్ ఇస్తున్నాం, కొద్దిగా ఆయనకు వేరే అనుకోకరు కానీ కొద్దిగా నిమ్మలంతో ఆయనకి ఏది చెప్పినా కొద్దిగా నిమ్మతోటి ఇది why vibrator పెట్టాలి ఆయనకు. ఆ వైబ్రేటర్ తోటి కొద్దిగా ఇప్పటికి కూడా ఆయనకు టాబ్లెట్ వాడుతూ ఉండాలి.
ఉమ్. ఆయన ఈయనకేమన్నా ట్రీట్మెంట్ ఏమన్నా వాడతారన్నా? నార్మల్ అయినా మంచిగా?
నార్మలే ట్రీట్మెంట్ అప్పుడే చిన్నప్పుడు అన్నారట, కానీ మా అమ్మ వాళ్ళకి శక్తి
ఏం ఓకే నార్మల్.
అప్పుడు డబ్బులు లేక.
ఆపేసిరంట.
ఉమ్. ఇప్పుడు పనికి వెళ్తున్నాడా అబ్బాయి మీ చిన్న బొమ్మరిది?
ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ప్రస్తుతానికి సిద్దిపేటలో ఉన్నాడు, వాళ్ళ రెండో కన్నయ్య దగ్గర ఉన్నాడు.
తల మీద ఏం వెయిట్ పెట్టొద్దు అని అంటే మామూలుగా ఏదో చేతులు పైసలు లేవు, ఇబ్బందిగా ఉన్నారు.
సే ఈ ఖర్చులకు పైసలు లేవు, ఈ పెద్ద ఆయన కాడ ఏం లేవు, ఇక చిలక ఉన్న పొలం లేదు.
మా పెద్దన్నయ్య చనిపోవడం వల్ల మా వదిన పోయి హైదరాబాద్లో ఉన్నది.
ఆమె ఏదన్నా సాయం చేసి మరి ఇంత భూమి ఉంది మేము ఇంత సాయం చేస్తా.
పిల్లలు ఆమెకి?
ఆ, ఇద్దరు కొడుకు.
ఇద్దరు కొడుకు,
ఇక ఆమె పిల్లల్ని ఆమె చదువుకున్నాడే ఎక్కువ. ఆడపిల్ల బయట ఉండేదని చేసుకోవాలంటే ఇక ఆమె పంపించాలంటే కూడా కమ- అనుడు కూడా కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు ఆయన ఉన్నంతసేపు అయితే చూసిండు, ఇప్పుడు ఉన్న వాళ్ళనే చూడాలి కదా.
ఫ్యామిలీ విషయంలో కొంచెమన్నా మన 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 వరకు మరి ఎట్లుంది ఏం సంగతి అని రావడం చూడడం కూడా ఏది లేదు.
ఈ- ఈ- ఇంట్లోడే లేనప్పుడు ఇంకేడు వస్తారు ఇక, అయిపోయాయి ఇక. ఎట్లెనకనే ముళ్ళు అన్నట్టు ఇక ఉన్న ఉన్న శాస్త్రమే కదా అక్క. ఇప్పుడున్న వదినెలలో ఎవరు ఇంకా ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఓకేనా, ఫైనా? అంత బాగానే ఉన్నారు ఇప్పుడు. ఉ, ఎంతమంది ఇప్పుడు చెల్లెళ్ళకి ఎంతమంది పిల్లలు?
ఒక చెల్లకు నలుగురు కొడుకులు.
వామ్మో.
ఇద్దరు కామల పిల్లలు.
అక్కడనే ఉన్నది కుమ్మరికుంట్ల కానీ.
ఉమ్.
ఒక చెల్లకు ముగ్గురు బిడ్డలు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఈయన మరి మరి మీ బా బామ్మర్ది బాగా ఫేమస్ అవుతుండు.
ఓకే అండి,
మరి నెక్స్ట్ ఈయన అటు ఇటు దింపడానికి ఒక వ్యక్తి ఉండాలి. ఇప్పుడు ఆ పిల్లలు అంటే ఊరు పిల్లలు అంటే అటు ఇటు చేసి ఇందాక తెచ్చిర్రు, కష్టపడి అటు ఇటు తెచ్చి వెంకన్న మళ్ళీ బయటికి తెచ్చిర్రు.
ఓకే సార్, ఓకే.
ఇప్పుడు ఆ పిల్లలు కూడా ఇక ఎట్లుంటది వాళ్ళ ఇళ్ళలో కూడా ఏంద్రా ఇట్లా తిరుగుతురు అనే ముచ్చట్లు ఉంటాయి.
అవును
ఇప్పుడు నేను మొన్న మా ఓ తుస్సో ఎంకన్నా అమ్మా ఎంకన్నా ఇప్పుడు ఈయన ఎక్కడికైనా తీసుకొని పోవాలి అటు ఇటు అంటే కూడా జర ఇబ్బందే.
అవును
అవును.
మొన్న మెట్లు దిగాలన్నా ఎక్కడికైనా పోవాలన్నా ఏదైనా చేయాలన్నా కానీ జర ఇబ్బందే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏదైనా పోవాలంటే అయ్యవ్వ ముసలోళ్ళే.
అవును.
ఉమ్, ఎవరిని తీసుకోతావు ఇంకనా? ఏడుస్తున్నా, ఏడో ఏడో పోంతి. ఇప్పుడు మీ మీ నడిపైన దగ్గర ఉంటావా మీ బావ దగ్గర ఉంటావా నువ్వు ఉండాలంటే? సిగ్గుపడుతుండయో. ఆ, అయ్యయ్యో. ఆ. ఏ పెద్ద బావ దగ్గర ఉంటావా, మీ మీ తమ్ముడు ఎవరో నడిపైన ఎవరో ఇష్టం అన్నావు ఆయన దగ్గర ఉంటావా? ఆ. ఆయన దాగి అంటాడా? ఇద్దరు సెట్ అవుతుంది కదా ఇద్దరికి, నువ్వో సుక్క ఆయన సుక్క. ఆ.